హాయ్ అండి. ఈ టెంపుల్ వచ్చి మా రైల్వే కోడూరులో అంకాలమ్మ టెంపుల్ అండి. చాలా అద్భుతంగా నిర్మించారండి ఈ టెంపుల్ని. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా అవుతాయండి. ఆ ఎదురుగా పెళ్ళిళ్ళు అయినప్పుడు భోజనాలు నిర్వహిస్తారండి. ఒకసారి ఈ టెంపుల్ అంతా చూసేయండి. ఇక్కడ ఏదైనా మొక్కుంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. అమ్మవారికి ఎదురుగా లోపల గ్యాస్ స్టవ్ ఉంటాయి. మనం పొంగుబాలు పొంగించుకోవచ్చండి. ఈ అమ్మవారికి ముప్పై ఏళ్ళ కిందట రక్త తప్పిలు అనేది చేశారంట అండి. కానీ మళ్ళీ ఇప్పుడు ఇన్నేళ్ళకి చేస్తున్నారు అంగరంగ వైభోగంగా. మా రైల్వే కోడూరులో జాతర అయిపోయినాక అమ్మవారికి ఖచ్చితంగా పొంగుబాలు అయితే పెడతారు. రక్త తప్పిల అనేది కొన్నేళ్ళకి చేశారంట అండి. ఇప్పుడు చేస్తున్నారు. అమ్మవారిని ఒకసారి దర్శించుకోండి, అంతా మంచి అవుతుంది. పూజారి గారిని అడిగాను ఎప్పుడు లాస్ట్ అని. పూజారి గారు చెప్తున్నారు సోమవారం రక్త తప్పిలు, మంగళవారం లాస్ట్ అమ్మ అని చెప్తున్నారు. ఇది కళ్యాణ మండపం అండి. రక్త తప్పిలు అంటే ఏంటంటే ఒక మనిషిని తీసుకొని ఆ మనిషికి మేకను కానీ పొట్టేలు పేగులు కానీ వేసి ఊరు పొలివేరంతా పొలి చల్లటం అంట అండి. రక్త తప్పిలు ఇక్కడ అభిషేకం ఇచ్చారండి పూజారి గారు. తీసుకొని తాగేయండి. Okay, bye.